ఇప్పుడు ఫంక్షన్ మీ ఇచ్చేవాళ్ళం కదా తెచ్చి ఇంటింటికి.
అవును.
ఈ అలాగే బాగుందా? లేకపోతే ఇప్పుడు మీరు సచివాలయంకి వెళ్ళి కూర్చొని రెండు మూడు రోజులు తీసుకోవడం బాగుందా?
ఇంటింటికి తెచ్చివ్వడం మాకు ఆరోగ్యంగా ఉంది, అనుకూలంగా ఉంది, సదుపాయంగా ఉంది.
ఆ, ఆ, జగన్ బాబు గారు మంచి చేస్తున్నారు.
జగన్బాబు మా మహానుభావుడు, పది కాలాల పాటు ఆయన ఉండాలి, అది మా కోరిక.
ఆ, ఆ, అది ఇంకా ఇంకా ఏమైనా చెప్పాలని చెప్పు.
అటు అటువంటి మహానుభావుడు భగీరథుడు కొడుకుట్టాడు. మహానుభావుడు భగీరథుడు అంటే ఎవడు అనుకున్నావు?
ఎవరు?
రాజశేఖర రెడ్డి గారు అపర భగీరథుడు.
ఆ, ఆ,
అపర భగీరథుడు కొడుకు పుట్టాడు మహావిష్ణుమూర్తి. ప్రజలను చూస్తున్నాడు మహావిష్ణుమూర్తికి పది కాలాల పాటు ఉండాలని మా కోరిక.
ఆ, ఓకే. అంటే మన జగన్ గారి పరిపాలన రావడం మళ్ళీ మనకు కావాలి.
పదివేలకేనే
ఉమ్, ఓకే, సరే.
ముప్పై సంవత్సరాలు పరిపాలించాలి మన జగన్ బాబు.
ఉమ్, ఇంకా ఇంకా
ఏంటి ఏముందయ్యా, అవ్వ తాతలు హాయిగా ఏది లోటు లేకుండా తింటున్నారు. ఇంటికి బియ్యం వస్తున్నాయి, పెన్షన్ డబ్బు తెల్లారిపో డోరు కొట్టి డబ్బులు ఇస్తున్నారు మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏటయ్యా, ఆరోగ్యశ్రీ కంటి ఆపరేషన్ అంటే తల్లిదండ్రులు చూడలేదు. అటువంటి మహానుభావుడు కంటి ఆపరేషన్ చేయించాడు నాకు డబ్బులు ఇచ్చి మళ్ళీ నన్ను ఫోన్ చేశారు, ఉన్న కంటి కూడా చేయించేసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
కానీ అటువంటి మహానుభావుడు మర్చిపోతే మళ్ళీ పుట్టగతులు ఉంటాయా?
అది
పద్నాలుగు జన్మలు మళ్ళీ ఆడికి ఏమైనా పుట్టగతులు ఉంటాయా?
ఓకే.
అటువంటి మహానుభావుడు కాదంటేని అదనమాట.
ఉమ్, మళ్ళీ మనం ఫ్యాన్కే ఓటేయాలి.
జై జగన్, జై జగన్, జై జగన్.
ఆ, ఓకే. ఓకే.